అందరికీ వందనాలండి. ఈరోజు అనుదిన వాక్యంలో భాగంగా మరి రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయము, అలాగే రెండవ దినవృత్తాంతాల గ్రంథము 34 అధ్యాయంలో రాయబడిన ఒకే సందర్భం. ఈ ఒకే సందర్భాన్ని బట్టి దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో, ఈ కాలంలో ఉంటున్న మనం ఎలా నడుచుకోవాలనే విషయాల్ని మనం నేర్చుకుందాం. ముందుగా 22వ అధ్యాయము రెండవ రాజుల గ్రంథంలో మొదటి వచనం 2, 3 వచనాలు చదువుకుంటుంటే, యోషియా ఏలనారంభించినప్పుడు 8 ఏండ్ల వాడే యెరూషలేమునందు 31 సంవత్సరములు ఏలెను. యోషియా రాజు అయ్యాడు. యోషియా రాజు అయ్యాడు. యోషియా ఎవరంటే యోషియా మనష్షేకి మనమడు. యోషియా మనష్షేకి మనమడు, ఆమోను కుమారుడు. ఆమోను కుమారుడు అంటే ఆమోను మనష్షేకి కుమారుడు కాబట్టి మనష్షేకి మనమడు ఈ యోషియా. మనష్షే ప్రవర్తన అందరికీ తెలుసు. మనష్షే చాలా దుర్మార్గంగా నడుచుకున్నాడో, దేవునికి వ్యతిరేకంగా నడుచుకున్నాడో, మరి పాపానికి కారణమయ్యాడు. దేవుని కోపానికి ఉగ్రతకి అతడు కారణమయ్యాడు. అలాంటి ప్రవర్తన కలిగి ఉన్నాడు. కానీ తర్వాత కాలంలో, చివరి కాలంలో అతను మారాడు. మారిన తర్వాత అతని జీవితం వేరుగా ఉంది. అయితే ఇక్కడ యోషియా మనష్షే యొక్క మనవడు కాబట్టి మనష్షే మనవడైన యోషియా గురించి ఇక్కడ రాయబడుతుంది. ఇందులో అతని తల్లి పేరు కూడా రాశాడు. ఆమె ఆదయా కుమార్తె. ఆమె ఆదయా కుమార్తె యదీదా. యదీదా. అయితే ఈ యోషియా గారు చాలా మంచోడు. అంటే మారిన మనస్సే తన తాత దగ్గర నేర్చుకున్న పాఠాలను బట్టి అతను మారాడు కాబట్టి, మారిన తర్వాత ఇతడు పుట్టాడు కాబట్టి, ఇతడు తన తాతగారి యొక్క రెండవ భాగంలో, తన రెండవ జీవితంలో తన తాతగారితో కలిసి పెరిగాడు కాబట్టి భక్తి జీవితం అనేది అతనికి అబ్బింది. తన తండ్రికి ఆమోనికి అబ్బలేదు. ఎందుకంటే ఆమోను తన తండ్రి అయిన మనష్షే మరి దుర్మార్గంగా ఉన్నప్పుడు అతను ఎదిగాడు కాబట్టి అతనికి అబ్బలేదు. మారిన తర్వాత యోషియా తన కనుసన్నల్లో పెరిగాడు కాబట్టి యోషియాకి మారిన మనష్షే బుద్ధులు కొన్ని వచ్చాయి. కాబట్టి భక్తి భావాలు అతనిలో ఉన్నాయి పుష్కలంగా. దీన్ని దావీదు గారి ప్రవర్తనతో కొలుస్తాడు దేవుడు. దానికి ఏ భక్తునికైనా కొలమానం దావీదు గారి జీవితం, ఏ పాపిష్టోలికైనా జీవితం మరి కొలమానం యెరోబాము జీవితం, అలాగే మనష్షే జీవితం. ఇక్కడ యోషియా గారు రెండవ వచనంలో ఆయన గురించి రాస్తూ, అతడు యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుచు కుడి ఎడమలకు తిరగక తన పితరుడగు దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను. ఖచ్చితమైన ప్రవర్తన. దేనికంటే దావీదు గారు ఎలాగైతే ప్రవర్తించారో అదే అలాంటి ప్రవర్తనే.
మంచి ప్రవర్తన, సరి అయిన ప్రవర్తన, సరిగా అలాంటి ప్రవర్తన దావీదు గారి కాలం తర్వాత మళ్ళీ మనకి యోషియాలో కనబడుతుంది. అంటే యోషి గారి జీవితంలో మనకు కనబడుతుంది మంచి ప్రవర్తన. మంచి ప్రవర్తన అంటే దావీదు గారు ఎక్కువ దేవుని ప్రేమిస్తాడో, దావీదు గారు దేవుని మందిరాన్ని ప్రేమిస్తాడు. మనందరికీ తెలిసి విషయాలన్నీ కూడా. దావీదు గారు దేవుని మందిరం కోసం ఎలా ప్రయాసపడ్డాడు, ఎలా పాటుపడ్డాడు, అలాగే దేవుని ప్రేమించడంలో ఏమాత్రం వెనుకంజ వేయకుండా ఎలా పూర్ణ హృదయంతో ఆయన ప్రేమించాడో, ఇవన్నీ కూడా దావీదు యొక్క భక్తి జీవితానికి కొలమానాలు. ఆ కొలమానంలోనే కొలుస్తుంటే యోషియా కూడా అలాంటి కొలమానంలో బతికిన భక్తిపరుడు అని బైబిల్లో దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. అయితే మనకి ఇక్కడ అర్థమవుతుంది 5వ వచనంలో, యెహోవా మందిరమును అతడు, అంటే యెహోవా మందిరం అప్పటికి చాలా కాలం అయిపోయింది కాబట్టి కట్టి శిథిలమైపోయింది, శిథిలా వ్యవస్థకు వచ్చేసింది. శిథిలా వ్యవస్థలో ఉన్న దేవుని మందిరాన్ని ఇంతకాలంలో ఏ రాజులు పట్టించుకోలేదు. కానీ ఎలాగైతే దావీదు గారు దేవుని మందసం ఎక్కడుందో అని వెతుక్కుంటూ తీసుకొచ్చి దేవుని మందసానికి గుడారం వేశాడో, అలాగా యోషియా గారు కూడా మరి దావీదు లాంటి ప్రవర్తన కలిగి, దేవుని యందు ప్రేమ కలిగి, ఇష్టం కలిగి, దేవుని మందిరం పాడైపోయిందని ఈ దేవుని మందిరాన్ని బాగు చేయాలని సంకల్పించాడు. ఆ సంకల్పమే మనకి 5వ వచనంలో కనబడుతుంది. తర్వాత యెహోవా మందిరమందలి శిథిలమైన స్థలములను బాగు చేయుటకై యెహోవా మందిరపు పని చేయు కూలీ వారికి దాన్ని ఇయ్యవలనని ఇవంతా కూడా ఆయన ఆజ్ఞాపిస్తాడు. ఒక క్రమాన్ని ఏర్పాటు చేశాడు. ఎప్పుడైతే మరి దేవుని మందిరం బాగు చేయబడుతుందో, శిథిలమైపోయిన దేవాలయం బాగు చేయబడుతుందో, ఆ శిథిలమైపోయిన దేవాలయంలో ఎక్కడ ఏముందో, ఎక్కడ ఏది ఉండాలో అన్న సంగతులు కూడా ఆనాడున్న ప్రధాన యాజకులు అన్నవారు మర్చిపోయారు. హిల్కియా అనే ఒక ప్రధాన యాజకుడు ఆ కాలంలో ఉన్నాడు. హిల్కియా అనే ఒక ప్రధాన యాజకుడు ఆ కాలంలో ఉన్నాడు. ఈ ప్రధాన యాజకుడు ఆధ్వర్యంలో మరి ఈ యొక్క మందిరం శుభ్రం చేయబడుతుంది, శిథిలమైపోయిన మందిరం బాగు చేయబడుతుంది. ఇప్పుడు హిల్కియాకు ఈ మందిరం బాగు చేస్తున్నప్పుడు, దేవుని మందిరం బాగు చేస్తున్నప్పుడు ఒక గ్రంథం ఒకటి దొరికిందండి. ఒక గ్రంథము దొరికింది. అదేంటి ఆ గ్రంథము అని అంటే ధర్మశాస్త్ర గ్రంథము. అంటే ఇశ్రాయేలీలకు దేవుడిచ్చిన ధర్మశాస్త్ర గ్రంథం ఒకటే దేవాలయంలోను, యాజకుల ఆధీనంలోను, అలాగే రాజులు రాజ్య పరిపాలనకు వచ్చిన ప్రతి రాజు కూడా తన కోసం ఒక ప్రతిని రాయించుకొని దాన్ని తన ఆధీనంలో ఉంచుకోవాలి, దాని ప్రకారంగా రాజ్య పరిపాలన చేయాలనేది ధర్మశాస్త్రంలో దేవుడు చెప్పిన నీతి, అది విధానం. అది విధానాలు కాలక్రమేణా మరి మర్చిపోయారు రాజులు, వదిలిపెట్టేశారు. అసలు దేవుని మందిరం ఉంది కానీ, దేవుని మందిరంలో పరిచర్య జరుగుతుంది కానీ, దేవుని మందిరం శిథిలమైపోయింది, దాన్ని బాగు చేయాలన్న ఆలోచన లేదు. అలాగే దేవుని మందిరానికి సంబంధించిన ఆధారం, చట్టం లేకపోతే శాసనం ఇది ఏమైపోయింది అన్న ఆలోచన కూడా వారికి లేదు. ఎక్కడ ఉంది దేవుని మరి ధర్మశాస్త్రం, దేవుడు ధర్మశాస్త్రం మనకి ఇచ్చాడు కదా, ఈ ధర్మశాస్త్రం ఎక్కడుంది, ఏమైపోయింది అనే ఆలోచన కూడా వారికి లేదు. కాబట్టి వారు దేవుని ధర్మశాస్త్రం ఒకటి ఉందనే సంగతి మర్చిపోయారు. ధర్మశాస్త్రం ప్రకారంగా మరి సేవ చేయాలని, ధర్మశాస్త్ర ప్రకారంగా బ్రతకాలని, ధర్మశాస్త్ర ప్రకారంగా రాజ్య పరిపాలన చేయాలని ఇవన్నీ కూడా మర్చిపోయారు. జనులు తమ ఇష్టాలకే బ్రతుకుతున్న కాలం అది. దేవుణ్ణి విడిచిపెట్టి, దేవుని మందిరమైతే ఉంది, సేవ అయితే జరుగుతుంది, బలులైతే అర్పించబడుతున్నాయి, కానీ దేవుడు ఏ విధంగా నడుచుకోవాలో రాసిచ్చిన ధర్మశాస్త్ర గ్రంథం మాత్రం ఎవ్వరూ కూడా పట్టించుకోలేదు. అది శిథిలమైపోయిన ఆలయంలో అది కూడా శిథిలావస్థలో పడిపోయింది. ఏమంటే పనికిరాని వస్తువులతో సమానంగా ధర్మశాస్త్రాన్ని పారేశారు ఆ రోజు. ఇది చాలా విభ్రాంతికి గురి చేసే, భక్తులను విభ్రాంతికి గురి చేసే విషయం ఇది. అయితే ఈ హిల్కియా ఏం చేశాడంటే, నాకు ఒక ధర్మశాస్త్రం గ్రంథం దొరికిందని షాఫాను అనే ఒక శాస్త్రికి దాన్ని అప్పగించి తీసుకెళ్లి రాజుకి ఇవ్వండి అని చెప్తే, షాఫాను దాన్ని తీసుకుని ఏంటిది అని చదివాడు. చదివిన తర్వాత అర్థమైంది ధర్మశాస్త్ర గ్రంథం దేవుడిచ్చిందని. వెంటనే తడువు చేయకుండా రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజుగారికి ఆ ధర్మశాస్త్ర గ్రంథాన్ని అప్పచెప్పాడు. ఎప్పుడైతే ధర్మశాస్త్ర గ్రంథాన్ని రాజుగారికి అప్పచెప్పాడో, ధర్మశాస్త్ర గ్రంథం ఏంటిది చదవండి అని అంటే రాజుగారి సముఖమందు షాఫాను దాన్ని చదువుతున్నాడు. చదువుతుంటే ధర్మశాస్త్రాన్ని గ్రంథాన్ని చదువుతుంటే యోషియాకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. కారణం ఏంటి? ఏం చేయాలో అర్థం కాక తన పైనున్న తన వస్త్రాలని వేసుకున్న వస్త్రాలను చింపేసుకుంటున్నాడు. ఏంటి అంతలా చింపేసుకోవడానికి ఏంటి కారణం? ఆ ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదువుతుంటే ఆ మాటలు విని యోషియా ఏడ్చేస్తున్నాడు, కన్నీరు కారిపోతుంది, బట్టలు చింపేసుకుంటున్నాడు. దీనికి కారణం ఏంటి అనుకుంటున్నారా? దానికి కారణం ఏంటంటే, ఈ ధర్మశాస్త్ర గ్రంథంలో దేవుడు ఎలా ఉండాలో, మనం ఎలా బ్రతకాలో, ఎలా నడుచుకోవాలో, దేవుని పట్ల మనం ఎలా ఉండాలో రాయించి ఇచ్చిన మాటల్లో ఏ ఒక్కటి కూడా ప్రజల జీవితంలో నెరవేరట్లేదు. ఆ మాటకు వస్తే రాజరిక వ్యవస్థలో కూడా మరి ఆ విషయాలు ఏమీ నెరవేరట్లేదు. యాజకత్వ విషయంలో కూడా నెరవేరట్లేదు. జనుల ప్రవర్తన విషయంలో కూడా ధర్మశాస్త్రపు అనుసరణ లేదని చెప్పి ఆ ధర్మశాస్త్రపు గ్రంథంలో ఉంటున్న మాటల్ని వింటున్నాడు కానీ వింటుండగానే కన్నీళ్లు కార్చేసుకుంటున్నాడు, వింటుండగానే తన వస్త్రాలను చింపేసుకుంటున్నాడు. కారణం ఏంటంటే ధర్మశాస్త్ర ప్రకారంగా తన బ్రతుకులు కానీ, ధర్మశాస్త్ర ప్రకారంగా జనుల బ్రతుకులు కానీ, సేవ కానీ, దేవుణ్ణి పూర్ణ హృదయంతో పూజించడం కానీ, గౌరవించడం కానీ లేదు ప్రియమైన వాళ్ళ. ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు యోషియా. యోషియా వెంటనే ఏమంటాడంటే, ఇదిగో ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని పట్టుకెళ్ళండి, ఇదిగో నీతో పాటు కొంతమంది మనుషులను తీసుకెళ్ళు. ఎవరంటే ఇదిగో షాఫాను కుమారుడైన అహీకామును, మీకాయ కుమారుడైన అక్బోరును, షాఫాను అను శాస్త్రిను, ఆమాశాయును అను రాజు సేవకుల్లో ఒకరిని పిలిపించి ఆజ్ఞాపించింది, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి ఏంటి వచ్చి దేవుని యొద్ద విచారణ చేయండి అని పంపితే, ఆ కాలంలో మరి యూదుల్లో ఉన్న ప్రవక్తిని ఎవరంటే హుల్దా అనే ప్రవక్తిని ఉంది. ఆమె ప్రవక్తిగా వ్యవహరిస్తుంది, దేవునితో మాట్లాడుతుంది, దేవుడు తనతో మాట్లాడుతున్నాడు, ఆ విషయాలు ప్రజలతో చెబుతుంది. ఇప్పుడు వెళ్ళాడు, వీరందరూ వెళ్ళారు. వెళ్ళి మరి ఏంటి విషయం, ఇలా రాయబడిన ధర్మశాస్త్ర గ్రంథంలో ఇలా ఇలా చేస్తే ఇలాంటి శిక్షలు ఉన్నాయి, ఇలాంటి కీళ్ళు ఉన్నాయి, ఇలాంటి ఉగ్రతలు ఉన్నాయని రాయబడింది. మరి ఏంటి సంగతి, జనులందరూ అలాగే ఉన్నారు, ప్రజలందరూ అలాగే ఉన్నారు, ఏంటి చేయమంటావు, ఏంటి దేవుని యొద్ద విచారణ చేసి చెప్పమని అడిగితే హుల్దా దేవుని యొద్ద విచారణ చేసింది. విచారణ చేసిన తర్వాత చెప్పిన ఫలితం ఏంటంటే, ఇదిగో నేను ఏది ధర్మశాస్త్ర గ్రంథంలో ఉన్న మాటల్లో ఏది కూడా విడిచిపెట్టుకోకుండా మీ మీదకి రప్పిస్తానని చెప్తున్నాడు దేవుడు అన్నాడు. చూడండి 16 వచనంలో 22:16లో యెహోవా సెలవిచ్చినది ఏమనగా, యూదారాజు చదివించిన గ్రంథములో రాయబడి ఉన్న కీడంతటిని ఏది విడిచిపెట్టకుండా నేను ఈ స్థలం మీదకి దాని కాపురస్తుల మీదకి నేను రప్పిస్తానని చెప్పేసి చెప్పాడు దేవుడు అని చెప్పింది ఆవిడ. ఆమె చెప్పింది అక్కడ ఏది విడిచిపెట్టడు. దేనికోసమైతే మరి యోషియా భయపడుతున్నాడో, కన్నీళ్లు కార్చాడు, జనుల ప్రవర్తన బాగోలేదు, ఇలాంటి ప్రవర్తన కలిగి ఉంటే జనులు ఉగ్రత పాలైపోతారు, రాజ్యం ఉగ్రత పాలైపోద్ది, ప్రజల మీదకి దేవుని కోపం వస్తుంది, అలాంటి ప్రవర్తన ప్రజలు కలిగి ఉన్నారని వేటి విషయమైతే ఆయన బట్టలు చింపుకొని కన్నీరు కార్చాడు, అది ఆ శిక్ష, ఆ యొక్క దేవుని ఉగ్రత వీరి మీద ఖచ్చితంగా రాబోతుందని చెప్పేసి ఏది తప్పిపోదో వెళ్ళి చెప్పండి అని చెప్పింది. కానీ ఒక మాట ఏంటంటే యోషియాతో ఒక మాట చెప్పండి, ఏంటి తెలుసా? మెత్తని హృదయం కలిగి నీవు నా మాటలు విని మెత్తని హృదయం కలిగి నా సన్నిధిలో కన్నీరు కార్చి నీ బట్టలు చింపుకొని నువ్వు నడుచుకున్నావే, నీ మనవి నేను అంగీకరించాను. నీ యొక్క భక్తిని బట్టి, నీకున్న ప్రేమను బట్టి, నీకున్న ఆతృతను బట్టి, నువ్వు చేసిన ఈ పనులు బట్టి ఇదిగో నేను నీ మనవిని ఆలకించాను. ఇదిగో నీవు చచ్చిపోయేంత వరకు ఈ కీడు ఈ ప్రజల మీదకి రప్పించు, నీ బ్రతుకున్నంత వరకు నేను ఈ కీడు ఈ ప్రజల మీద రప్పించు, నువ్వు చనిపోయిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళు విడిచిపెట్టనని చెప్పేసి దేవుడు తీర్మానం చేసి పంపించాడు ప్రియులారా. దానికి అనుగుణంగానే యోషియా గారు ధర్మశాస్త్ర గ్రంథంలో ఉన్న విషయాలన్నింటినీ ప్రకారంగా సమాజాన్ని సంస్కరించడం ప్రారంభించాడు. ఎప్పుడో వదిలేసిన మరి పండుగలు, పస్కా పండుగను జరిపించాడు. పస్కా పండుగ కూడా విడిచిపెట్టేశారు. అలాగే కాదు, మరి ఏది ఉండకూడదో ఉన్నత స్థలాల్లో ఇతర దేవతా విగ్రహాలు ఏటిని సమూలంగా ధ్వంసం చేయించేశాడు. కాబట్టి యోషియా దావీదు ప్రవర్తనకు సరిగా ప్రవర్తించాడు. జనుల ప్రవర్తన అలా లేదు. కారణం ఏంటంటే ధర్మశాస్త్రం వారికి అందుబాటులో లేదు. ధర్మశాస్త్ర ప్రకారంగా బోధించి వారిని నీతి మార్గంలో నడిపించే నాయకులు కూడా ఆ రోజు లేరు ప్రియులారు.
ఈ పాఠం ద్వారా మనం ఏం నేర్చుకోబోతున్నాం అని అంటే, ఏం నేర్చుకోవాలంటే అదే, ధర్మశాస్త్రం అందుబాటులో లేని ఆ ప్రజల ప్రవర్తన బాగోకపోతే దేవుడు వారిని విడిచిపెడతానని అనలేదు, ఈ కీడంతా ఖచ్చితంగా వారి మీద రప్పిస్తానని అన్నాడు. మరి మనము 66 పుస్తకాలు కలిగి దేవుని నీతి వాక్యాలు ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, ఎలా నడుచుకోవాలో, ఎలా చూడాలో, ఎలా మాట్లాడాలో, వేటిని చేయకూడదో, వేటిని చెయ్యాలో, దేవుని ఎలా ప్రేమించాలో, లోకం నుంచి ఎలా వేరైపోవాలో ఎన్నో వివరంగా వివరంగా మనకు రాయించిన 66 పుస్తకాలు మన చేతుల్లో ఉండి ప్రతి నిత్యము దాని బోధ వింటూ, మనకు అనేక మంది బోధిస్తున్న బోధలను మనం వింటూ, మనం చదివి తెలుసుకుంటూ కూడా ఏమండి, సరైన ప్రవర్తన లేకుండా ఈరోజు సమాజం లేదా? ఉంది. సరైన ప్రవర్తన సమాజంలో ఉందంటే లేదు. దేవునికి అనుకూలమైన ప్రవర్తన లేదు, సంఘాలు లేదు, సహవాసాలు లేదు, విశ్వాసం లేదు, చెప్పేవాడు చెప్పినట్టుగా బతకట్లేదు ఈ రోజుల్లోనండి. అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం. ఎదుటివారు చెప్పడమే నేర్చుకున్నారు తప్ప తమ జీవితాల్లో అనుసరించడం నేర్చుకోలేదండి ఈరోజు సమాజంలో ఉన్నవారు. విశ్వాసులు కూడా ఏదో నామకార్థ విశ్వాసం కలిగి దేవుని సన్నిధికి వెళ్తూ దేవుని వాక్యాలు వింటూ కూడా పాపం చేస్తున్న వారు అనేక మంది ఉన్నారు. సమాజాన్ని చూస్తుంటే ఒకప్పటి సొదొమ గొమొర్రాలా కనబడుతుంది. కానీ సొదొమ గొమొర్రాకు ధర్మశాస్త్రం లేదు. ఈ రోజు ఉంటున్న ఈ సొదొమ గొమొర్రాలకు మాత్రం బైబిల్ ఉంది, 66 పుస్తకాలు ఉన్నాయి, నీతి మాటలు ఉన్నాయి. వీటిని అనుసరించి నడుచుకోవట్లేదు ఈరోజు సమాజం. ఆ రోజు ధర్మశాస్త్రం అందుబాటులో లేకుండా ఉండి వారు దేవునికి అనుకూలమైన ప్రవర్తన కలిగి లేకపోతే వారిని దేవుడు శిక్షించాడే, వదిలిపెట్టనని చెప్పాడే. మరి ఈరోజు నిన్ను నన్ను ఈ సమాజాన్ని దేవుడు ఎలా విడిచిపెడతాడు? 66 పుస్తకాల నీతి వాక్యాన్ని మనకు అనుగ్రహించిన మన బతుకులు మారకపోతే మనల్ని దేవుడు ఊరుకుంటాడా? ఒకసారి ఆలోచించేయండి. కాబట్టి ఈరోజు రెండవ రాజుల గ్రంథం 22, రెండవ దినవృత్తాంతాల గ్రంథం 34 అధ్యాయంలో రాయబడిన సందర్భాలను బట్టి మనం నేర్చుకునబోయేది ఏంటంటే, ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుచుకోవాలి, బైబిల్ ప్రకారంగా మన జీవితాలు ఉండాలి, లేదా జాగ్రత్త. ఆనాటి సమాజానికి పట్టిన గతే మనకే పడుతుంది. వారు ఆ దేశంలో ఉండకుండా తోలివేయబడ్డారు, చెరలోకి వెళ్ళిపోయారు. మనం కూడా పరలోకాన్ని స్వతంత్రించుకోలేం, ఈ దేశంలో ఉండలేం. కాబట్టి ఆలోచించేయండి ప్రియులారా, మనం యోషియా వలె దావీదుకు సరైన ప్రవర్తన కలిగి, దావీదు లాంటి ప్రవర్తన కలిగి మనం కూడా నడుచుకోవాలి. ధర్మశాస్త్రానుసారంగా బైబిల్లో ఉన్న వాక్యాలకు అనుగుణంగా మన జీవితాల్ని మనం నిర్మించుకోవాలి. ఏది వద్దన్నాడో చేయడం మానేయాలి, ఏది చేయమన్నాడో దాన్ని చేయడం మానకూడదు. మన విశ్వాస జీవితాన్ని రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి అభివృద్ధి పరుచుకుంటూ విశ్వాస యాత్రలో ముందుకు సాగిపోవాలని మీకు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.